చూడండి, ఈ రేస్లో పైసా అవినీతి జరగలేదు. మంత్రి పొన్నం మాటలతోనూ కేసులో సంబంధం లేదని తేలింది. ప్రభుత్వం కేసు పెడితే వాళ్ళ ఇష్టం, న్యాయపరంగా కేసులను ఎదుర్కొంటాం. రైతు రుణమాఫీకి ఓఆర్ఆర్ నిధులు, టీఓటీ విధానంతోనే డబ్బుల సేకరణ, హోంశాఖ, మున్సిపల్ శాఖ సీఎం దగ్గర ఉంటే వాస్తవాలు ఎలా తెలుస్తాయి? మీడియా చిచ్చాట్లో కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ హెచ్ఎండిఏ చట్టంలోనే హైదరాబాద్ ఈ నగర ప్రగతికి పనికి వచ్చే ఏ కార్యక్రమానికైనా డబ్బులు ఖర్చు చేయవచ్చని ఆ చట్టంలో ఉందండి. ప్రభాకర్ మాటలలో చెప్పిండు, పొన్నం ప్రభాకర్ గారు చాలా క్లారిటీగా చెప్పిండు. కార్ ఈ రేస్ కేసులో అనా పైసా కూడా అవినీతి జరగలేదని దానికి సంబంధించిన బాధ్యతాయుతంగా మంత్రి చెప్తున్నాడు. అంత గతంలో మంత్రిగా పనిచేసింది కదా, అయినప్పటికీ కూడా అనేక రకాలుగా కూడా ఇబ్బంది పరిస్థితి ఉన్నారు. ఏం చేస్తున్నా భయపెడుతున్నారు. చర్చ అంటే భయం ఎందుకు? ఫార్ములా ఈ రేస్ పై చర్చ జరగాల్సిందే. హామీలు అమలు చేతకాక కేసులతో డైవర్షన, సీఎం ఆదేశాలతోనే కేటీఆర్ పైన కేసులు, అసెంబ్లీ మీడియా పాయింట్లో జగదీష్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటది? గట్టిగానే అడిగింది కదా జగదీష్ రెడ్డి. అంటే చర్చకు పట్టరు. ఇగో చూడుర్రి, ఫార్ములా ఈ రేస్ ప్రతినిధి నన్ను కలిశారు, నాతో ఫోటో దిగారు, పెండింగ్ నిధుల గురించి అడిగారు. సరే అంటే రేసింగ్ నిర్వహిద్దాం అన్నారు. అసెంబ్లీ ఫార్ములా ఈ రేస్ పై సీఎం రేవంత్ రెడ్డి. మళ్ళీ ఈయన కలిసిండు, ఈయన చెప్పిండు, అయిపోయింది. దీంట్లో భాగంగా మళ్ళీ కేసులు దేనికి? ఫార్ములా ఈ రేస్ అనేది అవినీతి జరిగితే మళ్ళీ ఎట్లా నిర్వహిస్తారు? అయ్యా తెలంగాణ ప్రాంత ప్రజలారా, మిత్రులారా, ఆలోచించండి దయచేసి. ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలకు నిజాలు చెప్పాలనే ఒక ఉద్దేశంతో, సదుద్దేశంతో నేను వాస్తవాలు చెప్తా ఉన్నా. నిజంగా ఫార్ములా ఈ రేస్లో అవినీతి జరిగితే ఈ ఫార్ములా ఈ రేస్కు సంబంధించిన ప్రతినిధి రేవంత్ రెడ్డిని ఎట్లా కలుస్తాడు? ఒకవేళ అవినీతి జరిగితే, ఆల్రెడీ అవినీతి జరిగినప్పుడు పెండింగ్ నిధులు ఎట్లా అడుగుతారు? పెండింగ్ నిధుల గురించి అడిగితే మళ్ళీ రేసింగ్ ఎట్లా నిర్వహిస్తారు? అరే అవినీతి అన్నప్పుడు దాని మీద ఇంకా పనే ఉంటుంది. అంటే ఎంత కపట నాటకం ఆడుతున్నదో మీ అందరికీ తెలవాలనే నేను చెప్తున్నా. కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, షాద్నగర్ ఎమ్మెల్యేనేమో అసభ్య సైగలు చేస్తాడు, నిండు సభల ఎమ్మెల్యేల మీద దాడి జరుగుతుంది. ఇది ఎక్కడి పంచాయతీ అండి? దేనికోసం ఇది? తెలంగాణ ప్రాంత బిడ్డలారా, పట్టుమని పదేళ్లతో గట్టిగా కూడా పిడికిలు బిగించి తెలంగాణ నినాదం కోసం, రణం కోసం పోరాటం చేయండి. నేను మళ్ళీ చెప్తున్నా, వైఆర్టీవీకి సంబంధించి జరుగుతున్న కుట్రను పూర్తి స్థాయిలో ఖండించండి. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. లైక్ చేస్తే వాళ్ళకి చెంపపెట్టు కాదు, మీ ఉద్దేశంలో ఎన్ని పదాలు వస్తాయి అన్ని రకాలుగా దెబ్బలు తాకుతాయి. ఇక్కడ లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి. దాంతో పాటుగా ప్రతి ఒక్కరు కూడా ఈ అకౌంట్ నెంబర్కి సాయం చేయండి పూర్తి స్థాయిలో. ఇక నిన్న ఇంకొక బాధాకరమైన విషయం, నా జీవితంలో బహుశా ఇలాంటి సంఘటన